సహజంగా అందరి ఇళ్లలో గొడవలు ఉంటూనే ఉంటాయి. కానీ పొలిటికల్ సెలబ్రిటీస్, మూవీ సెలబ్రిటీస్ ఇళ్లలో గొడవలు ఉండవేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అక్కడ కూడా ఉంటాయి. అవి మనకు అంతలా ఎక్స్పోజ్ కావు అంతే. అదే భార్యాభర్తలిద్దరూ చదువుకున్న మేధావులైతే మాత్రం ఇక ఇద్దరి మధ్య గొడవలు, కీచులాటలు చాలా ఉంటాయి. ఇదంతా ఎవరి గురించి అనుకుంటున్నారా? nirmala sitharaman గురించే. అదేంటి ఆమె ఇంట్లో గొడవలు ఏంటి అనుకుంటున్నారా? 8 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన తొలి మహిళగా రికార్డు నెలకొల్పారు. అయితే నిర్మల బీజేపీ నేత, ఆమె భర్త parakala prabhakar Congress వాది. దాంతో ఇద్దరికి ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే అవి భార్యాభర్తల గొడవలు కావు, రెండు పార్టీల గురించి గొడవలు. parakala prabhakar తండ్రి పరకాల శేషావతారం ఉమ్మడి ఏపీలో 70లలో మంత్రిగా చేశారు. అలాగే వీళ్ల ఫ్యామిలీ మొత్తం కూడా వామపక్ష భావజాలం ఉన్నవాళ్లే ఎక్కువ. ప్రభాకర్ ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో, తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డాక్టరేట్ చేశారు. నిర్మల కూడా జేఎన్యూలోనే చదివారు. అయితే వీరిద్దరి అభిప్రాయాలు, సిద్ధాంతాలు వేరు. 1986లో వీళ్ళిద్దరికీ వివాహం జరిగింది. వీరికి ఒక కుమార్తె. ఆమె పేరు వాంగ్మయి. 3 ఏళ్ల క్రితం ఆమె వివాహం జరిగింది. అయితే parakala prabhakar 2009లో ప్రజారాజ్యంలో చేరారు. ఆ తరువాత చిరుని ఆయన పార్టీ ఆఫీసులోనే తిట్టి బయటకొచ్చేసి 2014 నుంచి 19 వరకు ఏపీలో టీడీపీలో సమాచార సలహాదారుగా పనిచేశారు. అయితే చంద్రబాబుకి బాగా అనుకూలంగా పనిచేస్తున్నారనే విమర్శలు రావడంతో అక్కడి నుంచి కూడా బయటకొచ్చేశారు. అప్పటినుంచి ఆయన మోడీ విధానాలపై పోరాటం చేస్తున్నారు. కానీ ఆయన భార్యే దేశ ఆర్థిక మంత్రి, ప్రధానికి రైట్ హ్యాండ్. బీజేపీ ఈవీఎంలను ట్యాంపర్ చేస్తోందని, అక్రమాలకు పాల్పడుతోందన్నది ప్రభాకర్ ఆరోపణ. దీనిపై ఆయన వన్ మ్యాన్ ఆర్మీలా పోరాడుతున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో పోలింగ్ రోజు చివరి గంటలో జరిగిన ఓవర్ ఓటింగ్పై విరుచుకుపడ్డారు. స్పష్టంగా ఓటింగ్ పర్సంటేజ్తో సహా అన్ని వివరాలు బయటపెట్టారు. పరకాల వాదన విన్న వాళ్లెవరికైనా బీజేపీ చాలా రాష్ట్రాల్లో ఎన్నికల అక్రమాలకు పాల్పడుతుందనే అనుమానం ఖచ్చితంగా వస్తుంది. మోడీకి రైట్ హ్యాండ్గా తన భార్య ఉన్నప్పటికీ బీజేపీ విధానాలను విమర్శించడంలో ఆయన ఎక్కడా తగ్గరు. అయితే పరకాల వ్యవహార శైలి వలన నిర్మలా అటు మోడీ ఇద్దరూ అవమానాల పాలవుతున్నారు. మోడీకి ఈ విషయం తెలిసినా ఆయన ఎప్పుడూ చర్చించలేదు. కానీ మీడియాలో, రాజకీయ పార్టీలోనూ వీరి మధ్య జరిగే యుద్ధం గురించి చర్చ జరుగుతూనే ఉంది. అయితే అంతర్గతంగా పరకాల వ్యవహారంపై నిర్మలా, ప్రధాని మోడీ అసహనంగానే ఉన్నారు. అయితే ఎంత బుజ్జగించినా ఆయన తీరు మారదు అన్న విషయం మోడీకి, నిర్మలకు తెలుసు. అయినా సరే ఆయన్ను ఎలా కంట్రోల్ చేయాలో ప్రధానికి, బీజేపీకి అర్థం కావడం లేదు. బీజేపీ మార్క్ స్టైల్ ఒకటి ఉంటుంది. మాట వినని నేతల మీద కేసులు పెట్టి జైల్లో పెట్టి తమ దారికి తెచ్చుకోవడం. ఇక్కడ కూడా అలాగే పరకాలను ఏదైనా కేసులో ఇరికించేద్దామనుకుని చూసినా ఆమె దేశ ఆర్థిక మంత్రి భర్తగారు. ఎటుపోయి ఎటొచ్చినా మోడీకి, బీజేపీకే పెద్ద సమస్య అవుతుంది. అది కూడా చేయలేరు. దీంతో మోడీకి ఏం చేయాలో తెలియడం లేదు. ఇది ఒకరి విధానాలతో మరొకరు రాజీ పడలేక ప్రభాకర్, సీతారామన్ ఇద్దరూ ఇప్పుడు విడివిడిగా ఉంటున్నారు. కూతురు పెళ్లి తర్వాత ఇద్దరు దూరదూరంగానే ఉంటున్నారు. అంటే హైదరాబాద్లో పరకాల, ఢిల్లీలో సీతారామన్ ఉంటున్నారు. ఏదేమైనా బీజేపీకి పరకాల పంటి కింద రాయే.